తెలుసు నా తల్లి.
అలాగనే తెలపండి తల్లి గారు.
అధికారమున గోవింద గోవింద ఆరు మందియో అన్నగారమ్మ నీకే ఉండారు. గోవింద ఆరు మందియో వదినగారమ్మ నీకే
పాలగుంటాలు
అమ్మ నీకే కట్టాము. గోవింద ఏడంతస్తుల అద్దాల మేడలో బంగారు ఉయ్యాల నువ్వు లాలుగావమ్మా.
ఎలా ఊగావమ్మా.
బంగారంబు తూగుతుయ్యాలలో లాలుగు తల్లి నువ్వు లాలుగావమ్మా.
అవును తల్లి,
అమ్మా కుమార్తె, ఆరు మంది నీకు వదిన గారున్నారు, ఆరు మంది మీ అన్నగారున్నారు.
అవును తల్లి. వదిన గారు, అన్నగారు.
చూడు మీ అన్న వాళ్ళు ఆరు మంది ఎంత బాగా కూర్చోన్నారు చూడు.
అవునమ్మా.
వాళ్ళకే పని బాట లేకుంటే నీకేం పని బాటమ్మా?
అమ్మ తల్లి గారు, ఎంత మాత్రమైన పనబాటలు చేవల తల్లి.
ఎంత మాత్రమైన పని బాట లేక వాళ్ళదు. రా బజ్జి తాగేసుకుని కుదిరా.
వద్దమ్మా, పనబాటలు చేసుకున్న తర్వాత వస్తానా తల్లి?
ఏమ్మా
జన్నిక్కుతుంది మా అమ్మకు.
వింటున్నారు సార్?
ఏం చెప్తాను సార్?
అధికారముల గోవిందో. అమ్మ విన్న విన్న చిన్న కూతురా చిన్నారా బిడ్డ. అమ్మ తల్లి మాటలో అమ్మ అన్నాలే. అమ్మా కుమార్తె, మీ తండ్రి వారని చిన్నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు, చిత్తజొన్నలు తెచ్చారు.
అవును తల్లి. చిన్నారెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు. అవునులే.
ఆరు మంది మీ అన్నగారు ఆరు మడకలు కట్టుకొని పరమట మార్గాన మనకు నల్ల రేగడ భూములు ఉన్నాయి.
అవునమ్మా. అంత నల్లా బొమ్మలమ్మా.
ఆ నల్ల రేగడ భూములు జొన్నలు చల్లారు.
అవును తల్లి.
ఆ జొన్న పంట బట్టి పరమట వాలింది.
ఆహా,
ఆ పంట మధ్యలో ఒక మంచు కట్టినారు.
అవును.
ఆ మంచు పైన కొలువు తీరుకొని గోలు తోలుతావమ్మా, పోతావమ్మా, నన్ను ఇచ్చిపెట్టి వెళ్ళిపోతావు తల్లి.
అలాగన తల్లి గారు పోతాను తల్లి, మళ్ళా తిరిగి వస్తానమ్మా.
అంతవరకు నేను ఎట్లుందమ్మా?
ఆ ఎవరు ఉంటుంది.
అధికారమున గోవిందు.
గోవిందో.
అమ్మ ఒంటి చేతులతో చేను కావిలి ఎట్ట పంపుతానమ్మా.
రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. అమ్మయ్య నీ ఒడిసి బంగారు గుండులు తన చేతికిచ్చరా. అమ్మ గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. అమ్మ ఒంటరిగానే తేను కావిలి పోరాదమ్మయ్య.
అవును తల్లి.
అమ్మ ముందు
నా బిడ్డ వచ్చేందుకు దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి వస్తాను ఆయన.
మా గోలో
అట్లా అట్లా పిలుచుకోక
ఓ వెనకటి పోయేదానికి లేమ్మా.
వెనకింటి బానా. అమ్మా కుమార్తె,
అవును తల్లి.
ఈ ఎండి పడితే బంగారు గుడ్లు కైకొని నీడు వారిని జోడు వారిని వెంట పెట్టుకొని అన్న లేచిన
అవును. ఎండ పెట్టుకొని
బిడ్డ కొంచెం ధైర్యం
మళ్ళా బారడం ముందరకు వచ్చా.
మా మంచు కురుస్తుంది, దగ్గర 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 దగ్గరికి వస్తాను.
అలాగనే చేను కావాలి రా తల్లి.
బిడ్డకు భయం లేదులే,
నాకేం భయము?
నా బిడ్డకు భయం
ఇదే పుణ్యకాల అట్టమన భక్తురాలు చిన్నమ్మ పుట్టిన సందర్భమున చనిపోయినటువంటి వారి ఎవరి ఆత్మశాంతికైనా ఇట్టి సమయాన్ని పొగిడించిన చిట్ట చివరిగా వైకుంఠానికి చేరెదరు మహాపతివ్రత అయినటువంటి భక్తురాలు.
అవునా
ఇక కది నరసింహస్వామి హనుమతులేటి వెంకటరమణ స్వామి గోవిందరాజు చెల్లెలైనటువంటి మహాపతివ్రత చిన్నమ్మ అలనాడు ఇక వారి తల్లి ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి వరాలకు పుట్టిన మిరియాల మొగ్గ భక్తి వరంబు చేత కలిగినటువంటి జన్మము.
ఏమి తినలేదు.
నీ మాత్రం మీ నాయనకి కాదురా పుట్టిండేది నా బిడ్డ.
ఇదే చెప్తానమ్మా, మంచి అమ్మా, బాగా ఏమో ఒప్పుతో ఉంది తింటే కని కని
ఎట్లన్నా ఉన్నీలే నాయన, కాకి బిడ్డ కాకి ముద్దు.
ఏం సార్ వింటున్నారా?
మా బిడ్డ లేదమ్మా.
ఆదికారమన గోవిందో లక్ష్మీదేవమ్మ ఆత్మశాంతికోతారి గోవిందో గోవింద అన్నవారిని రక్షింపబోతారి గోవిందో.
బంగారమ్మ బంగారు సాయినా
బంగారు సైనమ్మా.
ఇలా ఏంటిది
ఇదమ్మా మెల్లేసుకోవాలా.
నీ ఆలిమడమయ్యా. అధికారమన గోవిందు, చిన్నగోపాల్ రెడ్డి ఆత్మశాంతి కోతారి గోవిందు, లక్ష్మీదేవి ఆత్మశాంతి కోతారి గోవిందు. ఆహా పోయ పోయా పోయ జీవి అద్దములో నిలవేని, అద్దములో నిలవేని పొద్దుపోయి పరమగురుని పంచగా తితివా.
పోయే పంచగాదివా పోయ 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 ఆతమూరు నీలమణిని ఆతమూరు నీలవేణి పోతపోయే పరమగురుని పంచగాదివా.
అన్నదమ్ములు ఉన్నరాని ఆశతోన పోవద్దు జీవి పరులతోన మరవద్దు జీవి. అన్నలెవరు తమ్ములెవరు తనకు తానెవరు.
నకదారెవరు పోయ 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 ఆతమూరు నీలవేణి ఆతమూరు నీలవేణి పోయే పరమగురుని పంచగాదివా.
ఆహా మిద్దె మేడలు ఉన్నాయని ఆశతోన పోవద్దు జీవి పరులతోన మరవద్దు జీవి. మిద్దెలెవరివి మాడిలెవరివి తనకు తానెవరు.
నకదారెవరు.
జై లక్ష్మీ రమణ గోవిందో, లక్ష్మీదేవి ఆత్మశాంతి కోతారి గోవిందో, చిన్నగోపాల్ రెడ్డి ఆత్మశాంతి కోతారి గోవిందో, గోవింద అన్నవారిని రక్షింప ముఖతారి గోవిందో. మహానుభావుడు అద్దాల మాస్టర్ ఇక మాపై కళామానంచే గొలుసు బంగారు ఏం చేస్తారు ఇదే
పెట్టమ్ము కుదర పెడదాం ఉండా.
బహుమతిగా ఇచ్చారు. బంగారంతో అభిమానానికంటే ఆస్తి పాస్తి మిద్దెల మేడలు ఇక ఆభరణ భూషణాల కంటే ఏమిచ్చినా వారి అభిమానంతో ఎంతో గొప్పండి. వారిని కూడా దేవదేవుడు పరంధాముడు వైకుంఠవాసుడు దీనబాంధవుడు ఎల్లవెల్లలా అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపద వారి కుటుంబం దేవుడు కలకాలం చల్లగా కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. భద్రమమ్మా, ఎండ ఎక్కువ కాస్తుంది మూడు దినాల నుంచి.
ఏమా ఏడగాయలేదు పో.
ఇప్పుడే అందరూ ఏమంటున్నారంటే
సరే పో అమ్మా, పోతాగినే.
మా బిడ్డ బాగా చెప్పు, కంది పారిపోతుంది.
ఏమనే
నువ్వు అమ్మా తెలియమని తల్లి దగ్గర చలవలు చేసుకొని అన్నలేసిన తిన తిరు కావిల వెళదామ్మ తల్లి. ఆహా గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ. మాతల వార్తన తెలవల దీత బాలాజీ నమ్మరా. దాదులతోన గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ. మాతాలే తిలాటలాటే తన తేడా మాతగారే కటాము బలవంత తన తేడా. అమ్మా తెలియమని అన్న వెతులుతున్న తిరిగి చారా వచ్చాము. మన అన్నగారు పెట్టిన మనసు ఎలా ఉంది తెలుపుతారు తల్లి. ఆహా అన్నగారు ఎండ మనసు ఆ కన్నలా చూసింది. గోవిందో కాదక మాటల కొండవాడు గోవిందో జాతమానాలు కొండవాడు వెంటలా పెట్టారు. అమ్మా తెలియమని అన్నగారు మద్దులే
బాబు.
అమ్మా తెలియమని అన్నగారు పెట్టిన మంచి పని కొలవి తీరినాం. ఏడెకరాల జొన్న చేనికి గోళ్ళమ్మ తల్లి.
పదమ్మా.
తల్లి నా పక్కన పోయే అమ్మా తెలియమని మనమంతగా గోదలన్నా కానీ గోళలో స్ఫుటం లేదు. మళ్ళీ తోలు చూస్తుందమ్మా. ఆహా గువ్వల తల్లి. అమ్మా తెలియమని మనమంతగా గోదలన్నా కానీ కడప కుదరు కానీ గోల ఉరికిన మోటుకరాలు మన తల్లిదండ్రులు చూస్తున్నా కానీ కొడుదురో తుడుదురా తల్లి.
అవును కొడతారమ్మా. మట్టం మొదటి కోసేయాల, కనపడకుండా కోసేయాలమ్మా.
ఆహా గువ్వల కొరికిన మోటు కర్రాలు కన్నలా చూసింది. మోటు కూడా దాది ముట్టు కూడా దాది తాత పట్టినాది. గోవిందో గువ్వల కొరికిన మోటు కర్రాలు గోవింద కోతల కర్రల మాట హరి బాంధురాలు గోవిందో గువ్వల కొరికిన మోటు కర్రాలు గోవిందే తీసింది. హరి గోవింద దుల్ల బెండూదల కళ్ళ బండి తయారు చేసి హరిభక్తురాలు. గోవింద మట్టి ఎత్తును మాల ఎద్దును బొమ్మల చేసి పాలా చిన్నమ్మ. అమ్మా తెలియావని మట్టి ఎద్దు మాని ఎద్దును బొమ్మలు చేస్తాం. మట్టి ఎద్దు మాని ఎద్దుకు ప్రాణాలు కావాలంటే మధ్యలో మహానుభావుని కూడా పెడుకుందామా తల్లి. ఆహా. ఓ మేఘమాల అందాల మేఘమాల చల్లగరావేల మెల్లమెల్లగరావేల చల్లగరావేల కదిరి కోకల మేలవాడ కదిరి కోకల మేలవాడ కదిరి నరసింహ స్వామి అన్న నరసింహ. ఆ చల్లగరావేల వనపిల్లగరావేల. ఆహా వేడుకొండల వేలవాడ వేడుకొండల వేలవాడ అన్న వెంకన్న స్వామి తిరుమల గిరివాస. ఆ చల్లగరావేల మెల్లమెల్లగరావేల. గోవింద అన్నరారా మా దేవుడా రావా గణపతులేగి స్వామి గోవింద శ్రీరామ రామ స్వామి అవిందానం మనుడా ధనమాతులేడి. గోవింద ఆడ బలమిచ్చిన దేవా మీదాడే రామా కాపాడి పోవా. గోవింద దేవదేవా నారాయణ గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. స్వామి మదరుడు మహాంటి బావా.
రామ శ్రీరామ రామ. ఓరి గగురు బంధున నిలుకున్నాడు తనవత్తు లేని దేవుడు మదలేని. ఓరి వరమల్లి నాకులొచ్చిన తనవత్తు లేని దేవుడు మదలేని. ఓరి భక్తురాలు పిలుపులు రామ చెవుల.